పేరట శుభాలు తెలియజేస్తున్నాను. ముందు ఈ పాట విందాం.
ఎసయ్య నమ్ముకుంటే బొట్టుండవు గాజులుండవు, ఎసయ్య నమ్ముకుంటే బొట్టుండవు గాజులుండవు, పూలుండవు పుస్తుండదు ముండ మోసినట్టుంటా, పూలుండవు పుస్తుండదు ముండ మోసినట్టుంటా, వద్దురా ఓ కొడకో మీ నాయన బ్రతికుండు.
నిజంగానే బొట్టు, గాజులు, పువ్వులు, పుస్తులు ఇవన్నీ కూడా పెళ్లి చేసుకున్న స్త్రీని రిప్రజెంట్ చేస్తున్నాయా? బొట్టు, గాజులు, పువ్వులు ఇవన్నీ కూడా పెళ్లి కాని స్త్రీలు కూడా పెట్టుకుంటున్నారు కదా, మరి వారి గురించి నువ్వేం జవాబిస్తావు? అప్పుడే పుట్టిన చంటి బిడ్డలకి కూడా బొట్టు పెట్టి గాజులు పెడతా ఉంటారు. కొంచెం ఎదిగితే ఆ ఆడపిల్లకి పువ్వులు కూడా పెట్టి వారిని అలంకరిస్తారు. మరి వీరికి కూడా పెళ్ళి అయిందన్నట్లుగా నువ్వు వాదిస్తావా? అసలు ఇలా మాట్లాడుకుంటే పురుషులు కూడా చాలామంది బొట్టు పెట్టుకుంటున్నారు కదా, వారికి మొగుడు ఎవరంటే నువ్వేం జవాబిస్తావు? బొట్టు ఎవరిని రిప్రజెంట్ చేస్తుంది అనే అంశం మీద ఇదివరకు మనం ఒక షార్ట్ రిలీజ్ చేసాం. అయితే ఈ వీడియోలో క్లుప్తంగా దాని గురించి నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. బొట్టు శివుని యొక్క మూడో కన్నును సూచిస్తూ ఉంది. అందుకే బొట్టు పెట్టుకునేవారు ఇక్కడ శివుని యొక్క మూడో కన్ను స్థానంలో దాన్ని పెట్టుకుంటూ ఉంటారు. రెండోదిగా బొట్టు ఆజ్ఞాచక్రం అని కూడా వారు పిలుస్తూ ఉంటారు. అక్కడ పెట్టుకున్నట్టు ద్వారా జ్ఞానం వస్తుంది అనేది మరి కొంతమంది బిలీఫ్. అయితే వాస్తవానికి హైందవ విశ్వాసం ప్రకారము వారికి ముగ్గురు చాలా ప్రాముఖ్యమైన దేవుళ్ళు. ఒకటి బ్రహ్మ, రెండు విష్ణు, మూడు మహేశ్వరులు. వీరు ముగ్గురు కూడా ప్రాముఖ్యమైన పూజకి అర్హులు ఎవరు అని అంటే కనుక వీరు ముగ్గురు పేర్లు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఈ త్రిమూర్తుల్లో మొదటివాడు బ్రహ్మ. బ్రహ్మకు ఒక టైటిల్ ఉంది, బ్రహ్మ the creator, సృష్టిని సృజించేవాడు. బహుశా సృష్టిని సృజించేసిన తర్వాత అతడి పని అయిపోయింది కనుక భక్తుడికి ఇంకా బ్రహ్మతో పని లేదు. అందుకే బహుశా కొంతమంది పూజ చేయరేమో అని కొంతమంది ఆయన గురించి వాదిస్తూ ఉంటారు. అయితే వాస్తవానికి బ్రహ్మకి ఎక్కువగా పూజలు ఎందుకు చేయరు అనే అంశాలు అనేకమైన ఉన్నా అందులో రెండు ప్రాముఖ్యమైన విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. అనంతమైన స్తంభం యొక్క ముగింపు ఎక్కడ ఉంది అని కనుగొనడంలో బ్రహ్మ శివునితో అబద్ధం చెప్తాడు. శివుడు అప్పుడు బ్రహ్మను శపిస్తాడు, నువ్వు అబద్ధికుడిగా ఉన్నావు గనక, అబద్ధం చెప్పావు గనక నువ్వు పూజకి అర్హుడవు కావు అని అంటాడు. అందుకే బ్రహ్మకి తక్కువగా గుడులు ఉంటాయి. మరొక పురాణం ఏం చెప్తుందంటే గనక బ్రహ్మ తన కుమార్తె అయిన సరస్వతి వెనకాల పడతాడు. ఆమెను వివాహం చేసుకోవాలని, ఆమెతో దాంపత్య జీవితాన్ని కాపురం చేయాలని ఆమె వెనకాల పడతాడు. అప్పుడు సరస్వతి అతడిని శపిస్తుంది గనుక బ్రహ్మకి ఎక్కువగా గుడులుండవు, ఆయన ఎక్కువగా అందుకే పూజలు అందుకోలేడని మరొక పురాణము చెబుతా ఉంది. ఏది ఏమైనప్పటికీ బ్రహ్మకి అత్యంత తక్కువగా గుడులు ఉంటాయి, అత్యంత తక్కువగా అతడిని పూజిస్తారు. రెండోదిగా త్రిమూర్తుల్లో ఉన్నవాడు విష్ణువు. విష్ణువుకు ఒక టైటిల్ ఉంది, the protector, సంరక్షించేవాడు. ఈ సంరక్షించేవాడికి కూడా ఎక్కువగా ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికి భయపడాలో తెలుసా? శివ the destroyer. శివుడికి ఉన్నటువంటి టైటిల్, ఆయన వినాశనము చేసేవాడు. శివుడు వినాశనం చేసేవాడు గనక వినాశనం చేయకుండా అతడికి కోపం రాకుండా ఉండాలంటే ఆ యొక్క శివుడిని ట్వంటీ ఫోర్ సెవెన్ ఆయన్ని ఆరాధిస్తే అతడికి కోపం రాకుండా ఉంటుంది. మరి ఏ భక్తుడైనా ట్వంటీ ఫోర్ సెవెన్ ఏ దేవుడినైనా ఆరాధించగలడా? ఇది సాధ్యమేనా అని అడిగితే అది ఖచ్చితంగా అసంభవము. అందుకే ట్వంటీ ఫోర్ సెవెన్ ఏ భక్తుడు ఏ దేవుణ్ణి ఆరాధించలేడు గనక శివునికి కోపం రాకుండా ఉండడానికి ఆయన మూడో కన్ను స్థానంలో బొట్టు పెట్టుకుని శివ నిన్ను మేము నిరంతరము జ్ఞాపకం చేసుకుంటున్నామని చెప్పడానికి ఆ యొక్క బొట్టుని ఆయన యొక్క మూడో కన్ను స్థానంలో ఉంచి ఆయన యొక్క ఆగ్రహాన్ని వారు చల్లార్చినట్లుగా భక్తుల యొక్క నమ్మకము. రెండోదిగా ఆ బొట్టును చూసిన ప్రతిసారి శివుడు కూడా శాంతిస్తాడని వారి యొక్క నమ్మకము. అందుకే బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అంతే తప్ప బొట్టు పెట్టుకోవడం ద్వారా అది ఒక భర్తను సూచిస్తుందని, బొట్టు పెట్టుకోకపోతే ముండమోపులని కాదు. అలా మాట్లాడితే పురుషులు కానీ, చిన్న బిడ్డలు కానీ, పెళ్లి కాని స్త్రీలు కానీ వారెవరో కూడా బొట్టు పెట్టుకోకూడదు. వీరందరూ బొట్టు పెట్టుకోవడానికి గల ప్రాముఖ్యమైన కారణము అది భర్తను సూచించడం లేదు, అది శివుడిని సూచిస్తూ ఉంది. రెండోదిగా గాజులు. గాజులు అనే ఈ కాన్సెప్ట్ దీని ఆరిజిన్ తీసుకుంటే ప్రాచీన కాలంలో గాజులు అనే కాన్సెప్ట్ జ్యోతిష్యుల దగ్గర నుంచి ప్రారంభమైంది. స్త్రీలు గాజులు వేసుకోవడం ద్వారా నవగ్రహంలో ముఖ్యంగా శుక్రుడి యొక్క అనుగ్రహము ఆ కుటుంబానికి కలుగుతుంది, ఆ కుటుంబము ఆరోగ్యముతో సంతోషంగా ఉంటుంది అనేది జ్యోతిష్యులు ఒక నమ్మకాన్ని వారు క్రియేట్ చేశారు. సో అది మొదలుకుని స్త్రీలు వారు గాజులు వేసుకోవడము ప్రారంభించారు. నేటి దినాల్లో రంగురాళ్ళు, రత్నాలు, నీలమణి, పన్న ఇవి ధరిస్తే వృషభ రాశికి, కుంభరాశికి, మిథున రాశికి, మరి వేరే వేరే రాశులకి అదృష్టం కలుగుతుందనే మూఢనమ్మకం ఎలాగైతే ఉందో ఆనాటి కాలంలో స్త్రీలు గాజులు వేసుకున్నట్టు ద్వారా కుటుంబానికి మంచి ఆరోగ్యం వస్తుందని, కుటుంబానికి దీవెనలు కలుగుతాయని జ్యోతిష్యులు ఒక మూఢనమ్మకాన్ని వారు క్రియేట్ చేశారు. అంతేగాని గాజులు వేసుకుంటే పెళ్ళైనట్టు, గాజులు పగలగొడితే ఆమెకి పెళ్లి కానట్టు కాదు. వాస్తవానికి ఇది ఒక మూఢనమ్మకము. మూడోదిగా పువ్వులు. ఈ పువ్వులు ఎక్కడి నుంచి ప్రారంభమైనవి? పువ్వులు మా హిందూయిజానికి మాత్రమే చెందినవి, మాకు మాత్రమే పేటెంట్ రైట్స్ ఉన్నాయి అన్నట్లుగా చాలామంది వారు ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. పువ్వులు పెట్టుకోవడం అనేది చాలా ప్రాంతాల్లో, వివిధ ప్రాంతాల్లో, వివిధ సంస్కృతుల్లో అది మొదలైంది. కేవలము పువ్వులు అలంకారానికి మాత్రమే వినియోగించేవారు. అయితే వివిధ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలందరూ కూడా పువ్వులు పెట్టుకోవడం మానేశారు. ఇప్పుడు భారతదేశంలో ఉన్నవారు పువ్వులు పెట్టుకుంటున్నారు కనుక అది కేవలము భారతదేశానిది అని అనుకుంటే మీ పొరపాటే. పువ్వులు అనేది వివిధ ప్రాంతాల్లో స్త్రీలు పెట్టుకోవడం ప్రారంభించారు. అనంతరము ఎప్పుడైతే భక్తుడు పువ్వులు తీసుకెళ్లి దేవుని దగ్గర పెట్టడము ప్రారంభించాడో పువ్వులకి ఒక ప్రాముఖ్యత సంతరించుకుంది. సో పువ్వులు కేవలము భర్త ఉన్నవారు మాత్రమే పెట్టుకోవాలనేది ఆనాటి కాలంలో ఉన్నటువంటి ఆచారం కాదు. ఇప్పుడు కొంతమంది తెలియక ఏవో పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు తప్ప వాస్తవానికి పువ్వులు అనేది కేవలము అలంకారానికి మాత్రమే ప్రారంభమయ్యాయి. చివరిగా పుస్తులు లేదా తాలిబొట్టు, స్కంద పురాణంలో ఏదైతే రాయబడి ఉందో దాన్ని నేను ప్రకటిస్తా ఉన్నాను. తాలిబొట్టు అనేది శివపార్వతుల యొక్క విడదీయరాని ఐక్యతను సూచిస్తూ ఉంది. ఎలాంటి ఐక్యత అని అంటే గనక శివపార్వతుల యొక్క లింగము ఏ రీతిగా అయితే అది కలిసి ఉంటుందో, విడదీయలేనట్లుగా ఆ యొక్క లింగం ఉంటుందో, అట్టి కలయికను సూచిస్తూ ఈ యొక్క తాలిబొట్టుని హిందూ సాంప్రదాయంలో వారు ధరిస్తూ ఉంటారు. చాలా రాగా చెప్పాలి అని అంటే గనక శివుని యొక్క అంగము, పార్వతీదేవి యొక్క యోని ఈ యొక్క తాలిబొట్టు సూచిస్తూ ఉంది. దీన్నే పురుషతత్వము మరియు స్త్రీతత్వము అంటాం. ఇంగ్లీష్లో చెప్పుకుంటే గనక male and female reproductive system అని మనము చెప్పుకోవచ్చు. సో బొట్టు, గాజులు, పువ్వులు, పుస్తులు ఇవేమి కూడా పెళ్ళైన స్త్రీని రిప్రజెంట్ చేయడం లేదు, తన భర్తని అంతకంటే రిప్రజెంట్ చేయడం లేదు. ఇవి కేవలము కొన్ని మూఢనమ్మకాల చేత, కొన్ని ఆచారాల చేత మాత్రమే ప్రారంభించబడ్డాయి. ఇక మీదట ఇలాంటి మతోన్మాదులని మనము ప్రశ్నిద్దాం, ప్రశ్నిస్తూనే ఉందాం.